Hi, welcome to Kiran T V. పొత్తులో భాగంగా janasena ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేయబోతోంది, మూడు ఎంపీ స్థానాల్లో పోటీ చేయబోతోంది. ఈ వార్త నిన్నంతా కూడా ఒక రకంగా రాజకీయాలను ఊపేసిందని చెప్పాలి. ఇటు janasena శ్రేణుల్లో కొంత నిరాశ, నిస్పృహలు వచ్చేసాయి. అలాగే తెలుగుదేశం పార్టీలో కొంత సంతోషం, అలాగే వైసీపీలో అయితే పండగ చేసుకునే వాతావరణం ప్రధానంగా కనపడింది. వరుస విమర్శలతో వైసీపీ చెలరేగిపోయింది. అయితే వాస్తవానికి ఇప్పుడు ఉన్న పరిస్థితి నుంచి ఏ రకంగా janasena ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
చందు శ్రీనివాస్ గారు, అసలు నిన్నంత హాట్ టాపిక్, మీరు మా స్టూడియోకి అందుబాటులోకి రాలేకపోయారు కొంచెం.
నేను అవుట్ ఆఫ్ స్టేషన్ సార్, అందువల్ల రాలేకపోయాను.
సో చందు శ్రీనివాస్ గారు, ఇవాళ ఇరవై నాలుగు ప్లస్ మూడు, సో దీంట్లో మళ్ళీ మనం ఎందుకు ఇరవై నాలుగు, ఇరవై ఐదు అవుతాయా, ముప్పై అవుతాయా, ముప్పై ఐదు అవుతాయా అని అనుకోవటం వృధా ప్రయాస అని నేను అనుకుంటున్నా.
యా,
ఈ ఇరవై నాలుగు ప్లస్ మూడుని ఈ నెక్స్ట్ మనం ఏం చేయాలి అనేది ఇక్కడ మనం ప్రధానంగా ఆలోచించాలి. అలాగే ఇటు వైసీపీ విమర్శల దాడి తీవ్రంగా చేస్తుంది, దాంతో మరింత janasena శ్రేణులు కుంగిపోతున్నట్టు కనపడుతోంది. ఎట్లా ఇప్పుడు ఉన్న తక్షణ కర్తవ్యం దశ ఏంటి, దిశ ఏంటి?
డెఫినెట్గా అంటే వాళ్ళ janasena కేడర్లో కావచ్చు, సామాన్య ప్రేక్షకుల్లో కావచ్చు, pawan kalyan మెగా ఫ్యామిలీ అభిమానుల్లో కావచ్చు, అందరిది ఒకే ఇది ఇది కాదు కదా, this is not fair politics అనేది అందరి నోటి నుంచి వచ్చే మాటే. ఎవరు అవుననుకున్నా, ఎవరు కాదనుకున్నా, ఎవరు బాధపడినా మనం ఉన్నది ఉన్నట్టు చెప్పటమే, మన మీదైనా నాదైనా ప్రజల్లో ఉన్నది చెప్పటం, ప్రజల భావాల్ని భావ వ్యక్తీకరణ చేయటం, అంతే కదండి. ప్రజాస్వామ్యంలో ఏమన్నా అంటే దశాబ్దం పైనే రాజకీయ పార్టీ పెట్టినప్పుడు, పదహారు సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉన్నప్పుడు, తన అన్న రాజకీయాలు ఇమడలేనప్పుడు నేను రాజకీయాలు నడుపుతానని టెన్ ఇయర్స్ మిమ్మల్ని నమ్మి ఒక టెన్త్ క్లాస్ కుర్రాడు బయలుదేరాడు. టెన్త్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, డిగ్రీకి వచ్చాడు, ఓటుకు సంపాదించాడు. పాతి సంవత్సరాలు రాజకీయం చేద్దాం, నన్ను నమ్మండి అన్నారు. ఒక ఐదు సంవత్సరాలు గోల్డెన్ పీరియడ్ రెండు వేల పద్నాలుగు ఈ రాష్ట్రానికి అనుభవం ఉన్న వ్యక్తి సీఎం కావాలని చంద్రబాబు నాయుడు గారి కోసం త్యాగం చేశారు. మీ త్యాగాన్నే వాళ్ళు ఎన్నంటి నడిచారు, మీ మాటే వేదవాక్గా భావించారు, ఎక్కడ ఒక మాట అనలా సాక్రిఫైస్ చేశారు. ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, ఆయన బాగానే ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన విధానాలు బాగాలేదు, ప్యాకేజీకి ఒప్పుకున్నాడని మీరు విడిగా పోటీ చేశారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గెలవాల. ఒక్కటే అనుభవం, అనుభవం ఇంకా రాలేదా? ఆ రోజు గెలవని ఇది ఆ అవకాశం అందిపుచ్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు నీకోసం రాజ్యాధికారం, నేను సీఎం కాను, సీఎం కాను, సీట్లు ఎన్ని ఇస్తే తీసుకుంటాను అనే భావన ఎందుకు కలిగించాడు అనేది ప్రజల్లో ఉంది, కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో. అది అందరికీ వచ్చే ఆలోచనే. జోగయ్య గారు చెప్పిన, మేధావులు చెప్పిన, రాజకీయ తలపండిన నేతలు చెప్పిన, నేను చెప్పిన, ఎవరు చెప్పినా పొత్తు పొడవాలంటే గౌరవంగా యాభై సీట్లను ఉండాలి, లేకపోతే ఫార్టీ అయినా గౌరవప్రదం అనేది అందరూ చెప్తున్నమాట. దాని వెనక వెనకడుగేసే ప్రసక్తి ఏమి లేదు.
నలభై సీట్లు వస్తే ఏంటి ఏమవుతుందంటే, కుమారస్వామి లాగా ముప్పై సీట్లు వచ్చిన కుమారస్వామి కర్ణాటక రాజకీయాలు ఎలా శాసించాడు, కాంగ్రెస్ అతని చుట్టే తిరిగి అతని ముఖ్యమంత్రి ఎలా చేసిందనేది ఒక ఎగ్జాంపులే మన పక్కన రాష్ట్రం. అదేవిధంగా బీజేపీ కంటే తక్కువ సీట్లు వచ్చిన నితీష్ కుమార్ని మరలా ఎందుకు బీజేపీ ఆ రాష్ట్రానికి సీఎం చేసింది, మళ్ళా మహాగఠబంధన్ కూటమిలో ఉన్న ఆ వ్యక్తిని సీఎం చేశాడు, మళ్ళా బయటకు వచ్చి ఎలా బీజేపీ మళ్ళా అతనే సీఎం చేసింది అనేది ఎగ్జాంపుల్. ఇకపోతే సుశీల్ కుమార్ షిండే మహారాష్ట్ర ఎలక్షన్, ఇవన్నీ చూస్తున్నాం మనం. అంటే గౌరవంగా నలభై సీట్లు లేకపోతే దాంట్లో పోటీ చేస్తే ముప్పై సీట్లు గెలిస్తే నీ మీద డిపెండ్ అయ్యి రాజకీయ రాజకీయం ఉంటుంది, నువ్వు కూడా సీఎం అయ్యే అవకాశం ఉంటుంది అనేది ప్రజల ఆందోళన, అభిమానుల ఆందోళన, ఆలోచన, అందరి ఆలోచన. కానీ ఇరవై నాలుగు సీట్లే కన్ఫర్మ్ అయిపోయాం, నన్ను రెండు వేల పంతొమ్మిదిలో పది సీట్లకే ఇచ్చేశారు కదా, నన్ను గెలవనీయలేదు కదా ఎక్కడంటే ఎవరు ఎవరిని చేశారు ప్రజలు, ఎవరిని ప్రశ్నిస్తున్నాం మనం అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఆ రోజు నమ్మలా, మళ్ళీ నేను చేస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు సీఎం చేస్తామనే భావనలో కావచ్చు, నమ్మకపోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని కాపుల్ని బీసీలో చేర్చనని చెప్పినా ఆయన నమ్మకం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆయన ఒకసారి చూద్దామని ఆయన సీఎం చేశారు. తప్పు ప్రజలది కాదు అక్కడ, ప్రజల కోసం నువ్వు ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రజల్ని ఆలోచించాలా. ప్రజలు ఇప్పుడు this is the right time. Okay, సంఘటితమైన సప్రెస్డ్ గ్రూప్స్ ఎనభై తొమ్మిది శాతం మీకోసం, బడుగు బలహీన వర్గాల నేతగా జోయ్ గారు చెప్తున్నట్టు ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో ఆయన పోరాటం ఎవరి కోసం అండి? ఈ రెండు కులాలే రాజ్యాధికారం కాదు, మిగతా సప్రెస్డ్ గ్రూప్స్ ఎనభై తొమ్మిది శాతం ఉన్నాయి అనే కదా ఆలోచన. దాంట్లో నుంచి వచ్చిందే కదా అందరూ ఎవరు చెప్పినా. ఆయన ఏమన్నా ఆయన కోసం ఏదైనా రాజ్యసభ కానీ ఏదైనా కొడుకు కూడా సీట్ అడగడు సార్, ఆయన డబ్బులుంటే రాజకీయం చేయాలి.
సార్ నేను సరే
అటువంటి వ్యక్తి నేనేమంటానంటే ఇక్కడ ఒకటి సార్, రాజ్యాధికారం చేస్తున్నప్పుడు నేను ముఖ్యమంత్రి అవ్వాలనే ఆకాంక్షతో ఉంటేనే ప్రజలు ఓట్లేస్తారు. నేను పద్దాకలు నేను యాసించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రమ్మని చెప్పింది pawan kalyan గారే. ఏది సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ ఉంది, ఇరవై శాతం ఉన్నారు కాపులు, యాసించొద్దు శాసించే స్థాయికి రమ్మన్నాడు. ఆ దిశగా వెళ్ళారు. కులాలు కలిపే సిద్ధాంతాన్ని ముందుగా వెళ్ళండి, పెద్దన్న పాత్ర పోషించమని చెప్పింది ఆయనే, పోషించారు. ఒక మెట్టు దిగారు, అన్నదమ్ముల్లాగా వాళ్ళ కులాల్లో, శెట్టి బలిజల్లో, మిగతా బీసీ వర్గాల్లో వెళ్ళి వాళ్ళ ఇంట్లో భోజనం చేశారు, ఫంక్షన్లకు వెళ్ళారు, అన్నదమ్ముల్లాగా ఉన్నారు. ఈ సిచ్యువేషన్స్లో మళ్ళా చంద్రబాబు నాయుడు గారే సీఎం అని లోకేష్ బాబు రెండు సందర్భాల్లో అన్నప్పుడు ఎలా ఉంటుంది వాళ్ళ బాధ? సరే, ఆ బాధ పక్కన పెడితే మళ్ళా నిన్నగాక మొన్న ఎలక్షన్స్లో పట్టున్న స్థానాలు మాత్రమే గెలిచే స్థానాలని ఇరవై నాలుగు సీట్లే పోటీ చేస్తాను నేను, మూడు ఎంపీలే అని చెప్పి, అది కూడా ఎవరు ప్రకటించారు? చంద్రబాబు నాయుడు నోటి నుంచి ప్రకటించాడు. ఆయన అభ్యర్థుల క్లారిటీ నైంటీ ఫోర్, ఇక్కడ ఐదు అభ్యర్థులే ప్రకటించారు. ఇవన్నీ కూడా అవతల అధికార పార్టీకి అవకాశం ఇచ్చినట్టేగా. వాళ్ళు ఎంత విమర్శ చేస్తున్నారు సార్, ఎంత భరించాలా ప్రజలు కూడా ఇన్ని నమ్మి.
డెఫినెట్గా
టెన్త్ క్లాస్ వాడు ఇంటర్కి వచ్చాడు, డిగ్రీ వచ్చాడు, ఓటు వేయడానికి రెడీగా ఉన్నాడు. ఇప్పుడు ఎవరు మీరు ముఖ్యమంత్రి అవుతారని ఎదురు చూస్తారు. కానీ రెండు వేల పద్నాలుగులో సాక్రిఫైస్ చేశాను, రెండు వేల పంతొమ్మిదిలో నేను గెలవలేకపోయాను, రెండు వేల ఇరవై నాలుగులో ఇంకో ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు సీఎం చేయాలంటే కాదు. ఇక్కడ ప్రజలు చూస్తుంది మిమ్మల్ని, మీరు నాయకుడిగా, మీరు ముఖ్యమంత్రిగా చూస్తున్నారు. అదేవిధంగా నిన్న సామాజిక వర్గ సమీకరణలో ఒక త్యాగాలు చేయండి అని చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పారు. నాలుగున్నర దశాబ్దాల అనుభవం ఉన్న వ్యక్తికి త్యాగం చేసి అన్కండిషనల్గా ఒక్క సీటు కూడా అడగకుండా ఆ రోజు రెండు వేల పద్దెనిమిది త్యాగం కాదా? రెండు వేల పంతొమ్మిదిలో మీరు విడిగా పోటీ చేసి రెండు చోట్ల గాజువారం గాజువాక భీమవరంలో పోటీ చేసి బలమైన అభ్యర్థులను పెట్టి ఓడించింది మీరు కాదా? అటు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు కాదా? కానీ స్నేహధర్మం ప్రకారం ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దాం, జగన్ని గద్దె దించుదామనే రాజకీయ ఆపేక్ష లేకుండా, స్వలాభాపేక్ష లేకుండా అన్కండిషనల్గా రాజమండ్రి సెంట్రల్ జైల్లోకి వెళ్ళి యాభై ఐదు రోజులు మీరు దేశ రాజకీయాలు శాసించిన మీరు, మీ పార్టీ అధ్యక్షులు కేడరే భయంతో బయటికి రాని పరిస్థితుల్లో, స్థానిక సమస్యలు పోటీ చేయలేని పరిస్థితుల్లో అన్కండిషనల్గా ఆ రోజు సపోర్ట్ చేసి నేను tdp తో వెళ్తానని చెప్పింది పవన్ కాదా? అప్పుడు ఈ త్యాగాలు ఏం గుర్తు రాలేదు మీకు? ఇరవై నాలుగు సీట్లు ఇస్తారా? ఏంటి సార్ ఇక్కడ ఏదైనా భిక్షం వేయటమా సార్? ఇక్కడ ఎవరైనా కోప్పడిన పర్లా, ఆయన నేను చెప్పింది నా వ్యూహాలకు నాకు వదిలేయండి అంటున్నారు. కింద స్థాయిలో అది లేదు. pawan kalyan గారు చెప్పినా వినే పరిస్థితులు లేరు. అప్పుడు ఎప్పుడు లేని విధంగా సంఘటితమయ్యారు. ముద్రగడ లైన్లోకి వచ్చారు. జోగయ్య గారు ఒకవైపు ఎలర్ట్ చేస్తున్నారు, ఇరవై ఐదు శాతం రాజ్యాధికారం దూరంగా ఎందుకు ఉండాలి, మిగతా బీసీ ఎస్టీ మైనార్టీలతో కలిపి మనం రాజ్యాధికారంలో భాగం అవుదామని వాళ్ళ ఆవేదనలో అర్థం కదా.
సార్, మీరు మీ చందు శ్రీనివాస్ గారు, మీరు నాకు చాలా ఒక దశాబ్దన్నర కాలం పైబట్టి దాదాపు పద్దెనిమిది ఇరవై ఏళ్ళుగా మీరు నాకు తెలిసిన వ్యక్తులు. మీకెంత నిబద్ధత ఉన్నదనేది నేను ప్రత్యక్షంగా చూశాను. పిఆర్పి సమయంలో మీరే రకంగా మీ పెళ్ళిని వాయిదా వేసుకున్నారు. పిఆర్పి పార్టీ కోసం తిరగటానికి పెళ్ళి ఒక రెండేళ్ళు వాయిదా వేసుకుని మరి డూయిట్లో మీరు చేసిన సేవలు, మీరు మీరు సాక్రిఫైస్ చేసి మీరు పార్టీ కోసం చేసింది చూశాను. ఆ తర్వాత ఇవాళ వాస్తవానికి ఇప్పుడు డబ్బు సంపాదించుకునే వయసు, ఇప్పుడు కూడా మీ ఒక ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి ఎండీగా ఉండి, ఒక వేరే కంపెనీకి కన్సల్టెంట్గా ఉండి, ఒక అడ్వకేట్ అయి ఉండి, హైకోర్టు అడ్వకేట్ అయి ఉండి, ఇవన్నీ పక్కన పెట్టి ఇవాళ జనసేన వాణి ఇప్పుడు కాకపోతే మరెప్పుడు ముఖ్యమంత్రి కాలేడు pawan kalyan అని మీరు మీరు చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తున్నది నేను ప్రత్యక్షంగా నా కళ్ళారా చూస్తున్నాను. అయితే మీలాంటి వాళ్ళు కూడా ఇవాళ ఆవేదన చెందుతున్నారు. ఇది కోపం కాదు, ఆవేదన.
ఆయన ఇప్పటికి కూడా సీఎం చూడాలనే కోరిక తప్పితే జోగయ్య గారు నేను చనిపోయేలోపు కావాలి అని సీఎం అని కోరుకుంటున్నాడు ఆయన. మనం ఇప్పుడు జనరేషన్కి నెక్స్ట్ ఇతను మోడల్ కావాలి అని కోరుకున్నాడు, నిస్వార్థ సేవకుడు అని.
అదే అదే నేను అదే నేను చెప్పను. అంటే ఇలాగా ఇంత నిస్వార్థంగా పార్టీ కోసం సేవలు చేస్తున్న మీకు కూడా బాధ కలిగింది. కానీ నేనేమో నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే మిమ్మల్ని, మనం ఒక మరొక పార్శ్వం మనం చూడడం ఇంకా ఇక అయిపోయింది, దీంట్లో ఇంకా మరొక పార్శ్వాన్ని మనం వెతుక్కోవాలి అంటున్నా. ఎందుకు అంటే ఇరవై నాలుగు స్థానాలే వచ్చాయి, ఇరవై నాలుగు స్థానాల్లో ఎలా గెలవాలి? ఎందుకు ఇరవై నాలుగు స్థానాలు వచ్చాయి? వాస్తవానికి పార్టీ పటిష్టమైన నిర్మాణాలు. ఒకటేంటంటే మీరు పెద్ద నాయకులు ఒక ఒక ఇరవై నాలుగు మంది పెద్ద నాయకులు, ఇరవై నాలుగు మంది కూడా నిజంగా చెప్పాలంటే జనసేనలో అంత బలమైన నాయకులు, పోలింగ్ బూత్ దాకా ఓటర్ని తీసుకెళ్ళి ఓటు వేయించగలిగిన నేర్పరులు, లేకపోతే ఆ సామర్థ్యం ఉన్నవాళ్ళు, డబ్బు అంగబలం అర్ధబలం ఉన్నవాళ్ళు ఉన్నారా అని మనం ఒక్కసారి వెనదిరిగి చూసుకుంటే, లేనప్పుడు ఏం చేస్తుంది పార్టీ అయినా? ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదుకు పరిమితం కావాలి కదా. ఆ వాస్తవ పరిస్థితిని మనము అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా.
ఇక్కడ మీరు రైట్ మీరు చెప్పిన పాయింట్ నేను ఏకీవిస్తాను. రాజకీయాల్లో పది సంవత్సరాల నుంచి సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు. కౌలు రైతులకు ముప్పై ఐదు కోట్లు ఇచ్చిన వ్యక్తి, తన బిడ్డల డిపాజిట్లు కూడా తీసేసి పార్టీ ఆఫీసులు కట్టిన వ్యక్తి, ఎక్కడ కూడా రూపాయి ఖర్చు పెట్టకుండా తనే తన జేబులో రూపాయి ఖర్చు పెట్టే వ్యక్తి, సంవత్సరం వెయ్యి కోట్ల ఆదాయాన్ని కూడా తృణప్రాయంగా వదిలేసిన వ్యక్తి, సినిమాల్లో కూడా పక్కన పెట్టిన వ్యక్తి, ఇంత త్యాగాలు చేసిన వ్యక్తి పది సంవత్సరాల నుంచి శైలైన ఈ పార్టీలో జోగి గారు చెప్పినట్టు, జోగి గారు నిన్న కూడా చెప్పాడు గట్టిగా, మీ ఛానల్లో చెప్పాడు నిన్న, నలభై మంది డెఫినెట్గా ఉన్నారు అన్నారు.
అవును,
మరి నలభై మంది లేకుండా ఉన్నారా? అంటే రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఆరు పాయింట్ తొమ్మిది శాతం నుంచి ఇప్పుడు పదహారు శాతం పెరగలేదా? ఎందుకు మనం మనం తగ్గించుకోవటం, ఇక్కడ డిక్రీజ్ చేయటం?
అది
ఇక్కడ ఒకటి సార్, ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్తా. ఎమ్మెల్యేలు ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నారు అంటే ఓన్లీ ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే మీ వాటా వచ్చింది. ఎంపీలు మూడు తీసుకున్నారు, ఓన్లీ థర్టీన్ పర్సెంట్ మాత్రమే మీ వాటా సంపాదించుకున్నారు. ఇక్కడ ఏంటి టీడీపీలో చూసుకోండి, అంటే remaining fifty four remaining balance బీజేపీకి, కానీ మిగతా టీడీపీకి ఉన్నాయి, కానీ జనసేనకి ఏమి లేవు. మీరు కూడా పాజిటివ్ ఒక ఇంటర్వ్యూ నేను చూసా, ఇంకొక ఐదారు రావచ్చు, ఓపిక పట్టండి అని అంటున్నారు. అవి వచ్చే అవకాశం కూడా లేదు.
హోప్ ఫర్ the best అన్నట్టు సార్.
ఓ పర్ బెస్ట్ అంటున్నారు. ఇదే సార్, ఎస్ ఎస్ అనుకుంటున్నారు
యాభై ఏడు ఉన్నాయి కదా, యాభై ఏళ్ళు డెఫినెట్గా సార్. ఇవాళ ఇవాళ ఉన్న సిచ్యువేషన్ నిజంగా చంద్రబాబు నాయుడు గారు తెలివైన వారైతే
తెలివైన వాళ్ళైతే అది కరెక్ట్.
జనసేనను తగ్గిస్తే తనను తాను తగ్గించుకున్నట్టు.
అవతల వైసీపీకి బెనిఫిట్ అయినట్టు
జనసేనని ఎప్పుడైతే తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు అని బైబిల్లో ఉందనే సూక్తి గురించి pawan kalyan గారు పదే పదే చెప్తారు కదా. ఇవాళ తనను తాను తగ్గించి ఎదుటి వాడిని తగ్గించిన వాడు తాను కూడా తగ్గిపోతాడని కూడా దానికి అర్థం ఉంది. ఇవాళ జనసేనను తగ్గించే ఒక ప్రయత్నం తెలుగుదేశం కనుక చేస్తే తెలుగుదేశం పార్టీ కూడా ఇవాళ గెలిచే అవకాశం ఉండదు సార్. అది అది నేను అనుకుంటున్నా చంద్రబాబు నాయుడు గారు చాలా రాజకీయ చాణక్యుడిగా దేశంలో చక్రం తిప్పిన ఒక మహామేధావి రాజకీయాల్లో చంద్రబాబు గారు.
మనుగడకే ప్రశ్న.
అలాంటి మహామేధావి ఎందుకు జనసేనను తగ్గించాలని చూస్తున్నారో నాకు అర్థం కావట్లా. ఎందుకంటే జనసేన తగ్గితే ఆయన తగ్గిపోతాడన్న ఒక సింపుల్ లాజిక్ ఆయన కిందకు అర్థం కావట్లేదు, నాకు తెలియట్లా.
నేను అదే అడుగుతున్నాను సార్.
యాభై ఏడు సీట్లున్నాయి. ఆ యాభై ఏడు సీట్లలో కనీసం ఒక ముప్పై ఐదు ప్లస్ వచ్చేటట్టుగా ఇంకొక పదకొండు సీట్లు జనసేన పార్టీకి ఇవ్వాల్సిన అవసరం అయితే నిజాయితీగా మాట్లాడుకుంటే ఉన్నది,
ఎస్, చారిత్రాత్మకం అవసరం ఉన్నది. ఓటు పోలరైజేషన్ అప్పుడే అవుతుంది.
అవసరం ఉన్నది.
ఆ ఉద్దేశంతో ఒక పాజిటివ్గా ఆలోచిస్తున్నాం సార్.
మీరు
యాభై ఏడు స్థానాల్లో మరొక పదకొండు స్థానాలు వస్తాయి, ముప్పై ఐదు స్థానాలన్నా గౌరవప్రదంగా ముప్పై ఐదు స్థానాలతోనైనా పోటీ చేయాల్సిన అవసరం ఉంది అనుకుంటున్నా.
డెఫినెట్గా మీ దాంట్లో నేను ఏకీభవిస్తాను. జోయి గారు చెప్పింది అదే మనం చెప్పి ముప్పై ఐదు తగ్గకుండా ఉండాలి. అదే సమయంలో చంద్రబాబు గారి నోటి నుంచి నేనేదైతే రాజ్యాధికారం దిశగా వెళ్తున్నానో పవర్ షేరింగ్లో కూడా నాతో పాటు సరి సమానంగా pawan kalyan గారు చూసుకుంటాను ఒక మాట అంటే ఈ కూటమి నూట ఇరవై సీట్లతో అధికారంలో వస్తుంది. ఇప్పటికీ అవకాశం ఉన్నది, ఆయన నోటి నుంచి ఆ మాట రావాలి. ఇకపోతే సామాజిక న్యాయం అని చెప్పే సుదీర్ఘ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన ఎనభై నా తొంభై నాలుగు సీట్లలో బీసీలు యాభై రెండు శాతం ఉన్నారు సార్. సీట్లు పంతొమ్మిదే వచ్చింది. ఒకవైపు బీసీలని ఓపెన్ కేటగిరీలో ఉన్న ప్లేస్లో కూడా తీసేసి బీసీలను పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వ్యూహాత్మకంగా వెళ్తున్నాడు, ఎంపీలు తీసి బీసీలు పెడుతున్నాడు. తర్వాత కమ్మలు ఫోర్ పర్సెంటే ఉన్నారు జనాభాలో, ఇరవై రెండు మంది మాత్రమే కమ్మలకి ఇచ్చారు. మీరు ఎక్కడ మీ వాళ్ళని వదులుకోలే. వదులుకున్నది ఎవరు? ఇక్కడ మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణే సాక్రిఫైస్ చేస్తున్నాడు. ఇకపోతే రెడ్లు సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ ఉన్న రెడ్లకి పదిహేడు సీట్లు ఇచ్చారు. ఆయన ప్రభుత్వంలో పైనుంచి కింద స్థాయి నాలుగు వందల పోస్టులు ఉంటే మూడు వందల మంది రెడ్లే ఉంటారు. సలహాదారులు కూడా వంద మంది ఉంటే డెబ్బై మంది సలహాదారులు ఉంటారు, నాలుగు వందల కోట్లు ఖర్చు పెడతారు. ఇక్కడ వాళ్ళకి పదిహేడు సీట్లు ఇచ్చారు. అక్కడ బెనిఫిట్ అవుతున్నారు, ఇక్కడ బెనిఫిట్ అవుతున్నారు వాళ్ళే. తర్వాత మీ సామాజిక వర్గం చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం ఇరవై రెండు శాతం మంది ఇచ్చుకున్నారు, మీ వాళ్ళు సేఫ్గానే చేసుకుంటున్నారు. అదే సమయంలో కాపులు ఇరవై ఐదు శాతం ఉంటే ఎన్ని సీట్లు ఇస్తారు సార్? పది సీట్లు ఇస్తారు.
పది ఇచ్చారు.
అంటే ఇక్కడ ఏంటి, ఇక్కడ ఇది సామాజిక న్యాయం కొరవడిందని మీరు ఒక రెండున్నర దశాబ్దాల అనుభవం ఉన్న జాతీయ స్థాయిలో అవార్డు పొందిన మీకు కూడా అనిపించలేదా సార్? ఈ ఆలోచన ఇప్పటికైనా మించిపోయింది లేదు.
రైట్.
ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉంది, స్పెషల్ స్టేటస్ తీసుకురాలేదు, ఇరవై రెండు మంది ఎంపీలు ఉన్నా అనేది. ఇప్పుడు పది మంది ఎంపీలు అయ్యారు రాజ్యసభలో కూడా.
ఓకే
ముప్పై మంది వచ్చిన ఈ రోజుకి ఎందుకు తేలేదని ఉంది. రోడ్లు లేవు, విశాఖ స్టీల్ని ప్రైవేటు పరం చేస్తుంటే ఒప్పుకోట్ల ప్రజలు, రోడ్లు గుంటలమయమైపోయినాయి, జాబ్ క్యాలెండర్ లేదు, పోలవరం పూర్తి చేయలేదు, మద్యం ఏర్లైపోతుంది, ఇన్ని
సార్ రెడీ సార్, జనం జనము రెడీగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతతో అధికారం అప్పగించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఉన్నారు.
అది ఆ అందిపుచ్చుకునేది ఈ కూటమి చేస్తుందా లేదా అనేది ఒక్కటే ఇక్కడ ప్రశ్న.
డెఫినెట్గా సార్ ఈ కూటమి చెయ్యాలి. మీరు చెప్పినట్టు నెక్స్ట్ ఉన్న నెక్స్ట్ ప్రకటించబోయే యాభై నాలుగు సీట్లు బీజేపీకి ఎన్ని ఇచ్చినా, ఎన్ని ఎంపీలు ఇచ్చినా మిత్రధర్మం ప్రకారం మీద ఉంటుంది. ఎందుకు సాక్రిఫైజ్ పవనే చేయాలా బీజేపీ కోసం? tdp యాభై నాలుగు సీట్లు సాక్రిఫైస్ చేయొచ్చు కదా, ఈయన ఎందుకు ఇరవై నాలుగు సీట్లకి మూడు ఎంపీలకి కన్ఫర్మ్ అయిపోవాలా? ఎంతకాలం త్యాగం చేస్తూ ఉంటే నాయకుడిగా చూడాలని కేడర్ కోరుకోదండి. ఆయన వెనక ఇరవై ఐదు శాతం సమాజ వర్గం కోటి నలభై లక్షల మంది ఉన్నారు. దాంతో బడుగు బలహీన వర్గాల్లోని రెండు కోట్ల మంది ఉన్నారు. ఇప్పుడు మీ శాతం తక్కువ ఉన్నా కానీ మీరు రాజ్యాధికారం, మీకు ఎమ్మెల్యేలు, మీరు మంత్రులు కావాలి. pawan kalyan మాత్రం అక్కడే కరివేపాకులాగా ఎప్పుడు ఆయన ఉపయోగించుకుంటా చూస్తూ ఉంటే ఆ కేడర్ ఉంటుందా అనేది ప్రశ్న ఇక్కడ.
ఇక్కడ ఏంటంటే రాజ్యాధికారం అంటే సీట్లు గౌరవంగా వచ్చినప్పుడే రాజ్యాధికారం.
Okay.
నేను ఎగ్జాంపుల్ చెప్పా, కుమారస్వామి ఎలా ముప్పై సీట్లతో ముఖ్యమంత్రి అయ్యాడు, సుశీల్ కుమార్ షిండే ఎలా అయ్యాడు, నితీష్ కుమార్ ఎలా అయ్యాడు, వీళ్ళందరూ ఎలా అవుతున్నారు సార్? ఇక్కడ గౌరవప్రదమైన సీట్లు గౌరవప్రదం కోరుకుంటున్నాం. ఇక్కడ ఎంతకాలం యాచించ కాకుండా శాసించే స్థాయికి ఎదగాలి,
Right right sir. So మీరు ఓవరాల్గా మీరు అనేది ఏంటంటే ఇంకొక కొన్ని సీట్లు రావాలి, ముఖ్యమంత్రి స్థానాన్ని అట్లీస్ట్ ముఖ్యమంత్రి స్థానాన్ని ప్రకటించాలి, అప్పుడు మాత్రమే
ప్రకటించాలి, ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది.
అప్పుడు మాత్రమే అవకాశం ఉంటుంది. ఇది రెడీగా ఉన్న ఆ పళ్ళాన్ని మనం అందుకోవచ్చు, ఆ గెలుపు అనే ఒక ట్రోఫీని అందుకోవచ్చు.
అందుకు
Thank you very much అండి.
thank you.
మొత్తం మీద ఇది చాలామంది కోరుకుంటున్నది అదే, సీట్లు త్యాగం చేసిన పవర్ అయితే త్యాగం చేయొద్దు, పవర్లో కనీసం మనకు వాటా ఉంది అని ఒక మాట చంద్రబాబు నుంచి చెప్పించండి అనే ఒక మాట ప్రధానంగా అందరూ. అంటే వాస్తవానికి బొలిశెట్టి సత్యనారాయణ లాంటి వాడు కూడా పార్టీలను ఎప్పుడు దాటరు, ఆయన ఆయన కూడా ఒక లైన్ దాటి మాట్లాడాల్సిన పరిస్థితి. అలాగే చందు శ్రీనివాస్ గారు ఎప్పుడు ఎప్పుడు ఆయన ఇంతకుముందు నేను చెప్పాను, ఆయన ఎప్పుడు లైన్ దాటే మనిషి కాదు, కానీ ఆవేదనతోటి కింది స్థాయిలో ఉదయం లేస్తే కొన్ని వందల ఫోన్లు ఆయనకు వస్తున్నాయి నిన్నటి నుంచి. ఎందుకంటే విశ్లేషకుడిగా janasena వాణి వినిపిస్తూ ఉంటాడు కదా, సో ఆ రకంగా వందల ఫోన్లు వస్తున్నాయి. ఆ ఆవేదన ఇవన్నీ కూడా pawan kalyan వరకు చేరాలి, ముఖ్యంగా చంద్రబాబు వరకు చేరాలి. pawan kalyan మంచితనం
ఆవేదన లైన్ అంటున్నారు సార్ ఇక్కడ. నేను as a layman, as a layman కాదు, ఈ దేశంలో మంచి పరిపాలన కోరుకున్నాడు.
అంతే.
ఒక రాష్ట్రం, తెలుగు రాష్ట్రంలో మంచి ప్రభుత్వం రావాలని కోరుకున్నాను తప్పితే ఇక జగన్మోహన్ రెడ్డి గారు నాకు విభేదం లేదు, చంద్రబాబు నాయుడుకి విభేదం లేదు. ఇంకా మంచి మచ్చలేని నాయకుడు మంచి పరిపాలన అందించాలి, పది సంవత్సరాలు ప్రజల కోసం ఉన్నాడు కదా, ఇకపోతే ఇంక ఇప్పుడు కాకపోతే ఎప్పుడు రాజ్యాధికారం ఉంటుంది అనేది బాధ.
Right sir, right sir, thank you very much sir Chandra Srinivas గారు. మరి pawan kalyan గారు ఇవన్నీ అర్థం చేసుకుంటారని, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇద్దరూ కలిసి గౌరవప్రదంగా ముందుకెళితేనే దీంట్లో ఖచ్చితంగా రాజ్యాధికారం సాధ్యం అనే అంశాన్ని చంద్రబాబు గారు గుర్తిస్తేనే మేలు అనేది ఇక్కడ ప్రధానంగా వస్తున్న అభిప్రాయం.